నమస్తే అందరికీ, welcome to my channel. ఇది మా అక్క birthday రోజు తీసిన వ్లాగ్ అనమాట. ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ రోజు రాత్రి అయితే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయినాయి. ఇది మార్నింగ్ తీసిన వీడియో అనమాట. మా అక్క అయితే మా అందరికంటే ముందే లేచి తలస్నానం చేసేసుకుంది. మేమైతే ఇప్పుడు లేచినాము. అండ్ మోని పాప కూడా లేచింది చూడండి. రితిషా కిస్ చేస్తుంది, వాళ్ళ అమ్మకి విషెస్ చెప్తుంది, షేక్ హ్యాండ్ ఇస్తుంది, ముద్దుగా షేక్ హ్యాండ్ ఇస్తుంది చూడండి. ఇచ్చి ఇంకా నవ్వుతుంది, ఎంత బాగా నవ్వుతుంది. వాళ్ళ మమ్మీ అడుగుతుంది అనమాట, ఎవరి దగ్గరకు వస్తావు, నా దగ్గరకు వస్తావా, పిన్ని దగ్గరకా, అక్క దగ్గరకా అని అంటే రితిషాని చూపిస్తుంది చూడండి. రితిషా దగ్గర ఉంటుందంట. రితిష ఉంటే చాలు, ఆమెకి ఎవ్వరు అవసరం లేదు, రితిషాతోనే ఉంటుందన్నమాట. మా అక్క పిలుస్తున్నా చూడండి, అస్సలు వస్తలేదు, రితిష దగ్గరే ఉంటుంది. ఎంత పిలుస్తుంది చూడండి మా అక్క. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసిండ్రా రితిష పైన ఎట్లా పండుకుంటుందో. మా అక్క ఎంత పిలుస్తుందో అసలు అస్సలు పట్టించుకుంటలేదు. అండ్ ఇక్కడైతే పాయసం చేస్తుందన్నమాట మా అక్క. అందుకే పాలు కాగబెట్టేసింది ఒక దిక్కు, సేమియా ఫ్రై చేసుకొని పెట్టుకుంది, అట్లాగే కాజులు ఫ్రై చేసి పెట్టింది. ఇంకా మోని పాప ఇప్పుడు వచ్చింది చూడండి కిచెన్లకి, వాళ్ళ అమ్మకి ముద్దు పెడుతుంది, ముద్దు పెట్టమంటే. అండ్ మా ఇది మా అక్క స్టైల్ ఆఫ్ మేకింగ్ పాయసం అనమాట. కొందరు పాలల్లో చేస్తారు కదా, మా అక్క వాటర్లో చేస్తుంది అనమాట పాయసము. అంటే సేమియా ఉడకబెట్టడం వాటర్లో ఉడకబెడుతుంది. ఫస్ట్ అయితే వాటర్ పోసుకొని అందులో సరిపడా చక్కెర వేసుకొని అట్లాగే అవి వేసుకుంది ఇలాచీలు రెండు. దాని తర్వాత చక్కెర కొంచెం మెల్ట్ అయిన తర్వాత సేమియా వేసేసింది అనమాట.
ఈలోపు పాలు కూడా పక్కన కాగబెట్టి పెట్టేసింది చూడండి.
సేమియా వేసి ఇట్లా కలుపుకుంటుంది. కొందరు ఏమంటే నీళ్లు యూజ్ చేయకుండా మొత్తం పాలల్లోనే చేస్తారు.
పాలు ఏమంటే ఫస్టే బాయిల్ చేసి పెట్టుకుంటుంది. ఇప్పుడేమో పాలు పోసేస్తుంది.
మా అక్క ఏమంటే పాలు ముందు కాగబెట్టుకొని ఆ సేమియా కొంచెం ఉడుకుతున్నప్పుడు పాలు పోస్తుంది అనమాట.
తర్వాత సగ్గుబియ్యము నానబెట్టుకొని పెట్టుకుని ఉండే సగ్గుబియ్యము నానబెట్టుకోవాలి, లేకపోతే ఉడకదనమాట.
అండ్ సగ్గుబియ్యం ఏమో ముందే నానబెట్టి పెట్టేసుకుంది.
అవి మంచిగా నానితే ఈజీగా ఉడికిపోతుంది.
ఈ నానబెట్టకపోతే ఉడకనీకి చాలా టైం పడుతుంది, అందుకే కొంచెం ముందే నానబెట్టుకుంది అనమాట.
అవి కూడా యాడ్ చేసేసింది. అండ్ ఇక్కడైతే మోనిషా నాకు పేస్ట్ తీసుకొచ్చిస్తుంది చూడండి. నేను కూడా నిద్ర లేచి కిచెన్లోకి వచ్చి ఉంటే సో నాకు అది తీసుకొచ్చి ఇస్తుంది.
సగ్గుబియ్యం కూడా యాడ్ చేసేసింది. మోని పాప చూసిండ్రా పేస్ట్ తీసుకొచ్చి నాకు ఇస్తుంది. నేను కిచెన్లోకి వచ్చి ఉంటే అనమాట, వీడియో తీస్తున్నా కదా, సో పేస్ట్ తీసుకొచ్చి నాకు ఇస్తుంది. ఇక్కడ చూసిండ్రా మంచిగా ఉడికేసింది సేమియా అండ్ సగ్గు బియ్యము. ఫైనల్గా కాజులు వేసుకుంటుంది. కాజులు అయితే నెయ్యిలో ఫ్రై చేసింది అనమాట. అట్లాగే బాదం కట్ చేసేసుకుంది. మొన్న దావత్ అయిన ఉండే కదా మోని పాప birthday, మస్తు కాజులు మిగిలిపోయినాయి. ఆల్మోస్ట్ ఒక కిలో అన్ని కాజులు మిగిలినాయి అనమాట. అందుకే మంచిగా ఫ్రై చేసి మా అక్క వేస్తుంది, లేకపోతే మేము కాజులు కొననే కొనము ఇంట్లోకి. అంటే ఏం స్వీట్స్ వేసుకోము కదా ఎక్కువగా అని చెప్పి కొనము. బాదం అయితే కొంటుంది అనమాట మా అక్క, నానబెట్టి తింటారు వాళ్ళు, అందుకే బాదం అయితే కొంటుంది. మా అక్క దీపం ముట్టియాలన్నమాట. స్నానం చేసుకొని ఆల్రెడీ చాలాసేపు అవుతుంది కదా, అందుకే నేనైతే బిస్తర్ గిట్ట తీసేసి ఇల్లు ఊడుస్తున్నా అనమాట. మా బావ మణికంఠ హాల్లో వండుకుని ఉండే, నేను సోని మోనిషా రితిషానేమో అక్కడ వండుకుని ఉంటిమి బెడ్ మీద. ఇంకా అందుకే జల్ది జల్ది బిస్తర్ తీసేసి ఇల్లు లూట్ చేస్తున్నా అనమాట. మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా చూడండి ఎట్లా చెత్త వస్తుందో.
బాగా అదేంది డస్ట్ కూడా వస్తుంది మా అక్క వాళ్ళ ఇంట్లో. మా అక్క వాళ్ళేమో సెకండ్ ఫ్లోర్లో ఉంటారనమాట. గాలి విపరీతంగా వస్తుంది. డోర్ కుళ్ళుంటే మాత్రము డస్ట్ బాగా వస్తుంది అనమాట. అందుకే మ్యాక్సిమం డోరు బంద్ పెడుతుంది, కిటికీలు కూడా బంద్ పెట్టేస్తుంది అనమాట. ఇల్లు అయితే ఊడ్చేసిన తర్వాత ఇక మాప్ చేస్తున్నా. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి ఉంటే ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా కానీ నిజంగా ఫ్రెండ్స్ మస్తు మంచిగా వచ్చింది ఇది. ఏమంటే ఫ్లిప్కార్ట్లో పైసలు ముందే కట్టించుకుంటారు కదా, పైసలు కట్టినాక వీళ్ళు డెలివరీ చేస్తారా చేయరా అన్నట్టు ఒక టెన్షన్ ఉంటుంది. కానీ ముందు పేమెంట్ చేసినా కానీ మంచిగానే డెలివరీ చేసిండ్రు. ఇదైతే మా అక్కకు మస్తు హెల్ప్ఫుల్ అవుతుంది. మోని పాప ఏమంటే కింద పాకుతూ ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు ఇల్లు తుడుస్తూ ఉంటుంది అనమాట మా అక్క. ఇక ఉట్టి మాపు ఉంటే ఊకే చేతులతోటి ఆ వాటర్ని స్క్వీజ్ చేయాలి, ఇదైతే మంచిగా ఉంటుంది అనేసి ఒకటి ఆర్డర్ పెట్టుకుని ఉంటుంది. మా ఇంట్లో కూడా అదే ఉంది. అండ్ ఇక్కడైతే మా అక్క ముగ్గులు పెట్టేసుకుంటుంది. ఆల్రెడీ బయట ఊడ్చి ముగ్గు పెట్టేసింది డోర్ ముంగట, అట్లాగే కడపలు కూడా కడిగేసింది. ఇంక ఇప్పుడు ఊకి తుడిచిన తర్వాత దేవుని కింద కూడా అదే దేవుడు ఉండే ప్లేస్లో కూడా ముగ్గులు పెట్టింది అనమాట. ఇక దానికంటే అయితే ఇక బయటికి పోయి కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చిండు. ఇక మా అక్క అయితే పూజ స్టార్ట్ చేసింది, పూలు గిటా పెట్టుకుంటుంది అనమాట. మా అక్క దగ్గర శివుంది పెద్దగా ఫోటో ఉండే, మంచిగా ఉండే అది. కాకపోతే కొంచెం ఫ్రేమ్ పగిలిందంట, పగిలిన వాటికి పూజ చేయొద్దు అంటారు కదా, సో అందుకని గుళ్ళో పెట్టేసి వచ్చిందంట ఆ ఫోటో. ఇంకా అప్పటి నుంచి దేవుణ్ణి శివయ్యని ఇట్లా అతికిచ్చి ఉండే అనమాట గోడకి, అక్కడనే పూజ చేసుకుంటుంది. అండ్ చిన్న చిన్న ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట. ఎల్లమ్మ ఫోటో, నరసింహస్వామి ఫోటో అవిటికే చేసుకుంటుంది. దత్తాత్రేయ స్వామి కూడా ఉండు చూడండి ఇటు సైడ్. ఇంకా అక్కడ వాటికి పూలు గిట్ట పెట్టేసి పూజ చేసుకుంటుంది. అండ్ ఇక్కడైతే దీపం కూడా పెట్టేస్తుంది అనమాట. మా అక్కకి ఏమంటే భక్తి ఎక్కువ, దేవుని బాగా నమ్ముకుంటుంది. శివ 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 అని అంటూనే ఉంటుంది అనమాట. దానికి చాలా అంటే చాలా ఇష్టము శివయ్య, మస్తు పూజలు చేస్తుంది. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా, పొద్దున్నే లేచి బాగా పూజలు చేస్తుంది, గుడిలోకి పోతుంది అనమాట. ఇక్కడ చూసిండ్రా మౌని పాప వాళ్ళ అమ్మ ఏడుంటే ఆడనే ఉంటుంది. ముగ్గును మొత్తం చెడిపేస్తుందండి ఆమె. కరెక్ట్ వచ్చి ముగ్గులో కూర్చుంది కదా, కూర్చొని అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఆ ముగ్గును మొత్తం లాస్ట్కి మొత్తం పోగొట్టేసింది అనమాట. ఇంకా మా అక్క ఆరతిచ్చేటప్పుడు కూడా శ్లోకాలు చదువుకుంటా ఆరతిస్తుంది అనమాట. ఆరతిచ్చేసింది. ఇంకా ప్రసాదం చేసి ఉండే కదా, సారీ పాయసం చేసి ఉండే కదా, అది ప్రసాదం కింద దేవుడి దగ్గర పెట్టిందనమాట. ఈడ మౌని పాప వాళ్ళ డాడీని చూస్తుంది, మళ్ళీ ఇక్కడ దాచుకుంటుంది చూడండి. ఇంకా దేవుణ్ణి అయితే పూజ ఇట్లా చేసుకుంది దేవునికి. అండ్ ఇక్కడ తులసమ్మకు పూజ చేసుకుంటుంది అనమాట. దీపం పెడుతుంది చూడండి. దీపం పెట్టి మా అక్క దానిపైన ఇది పెట్టేస్తుంది అనమాట. సో that దీపం పోకుండా ఉంటుందని. వీళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు కదా, విపరీతంగా గాలి వస్తుందండి, చాలా గాలి వస్తుంది. దానికి గాలికి దీపం ఉండదు కదా, సో అందుకే అది అడ్డుగా అట్లా పెట్టేస్తుంది అనమాట. అండ్ ఇక్కడైతే తులసమ్మకు కూడా పూజ అయిపోయింది. మేమేమంటే ఏదైనా గుడికి పోదాం అనుకున్నాము, కాకపోతే ఈ మా అక్క బర్త్డే రోజు మా తమ్మునికి ఓరియంటేషన్ డే ఉందన్నమాట, కాలేజ్కి పోవాలి. లేకపోతే అందరం కలిసి ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకున్నాం. మోని పాప చూసిండ్రా ఎట్లా అరుస్తుంది, ఎంత క్యూట్గా ఉంటుంది మోని పాప.
తయారు చేసినా మంచిగా ఉంటుంది, తయారు చేయకపోయినా ముద్దుగా అనిపిస్తుంది. అండ్ ఇదే అనమాట నేను మా అక్కకి తీసుకొచ్చిన డ్రెస్ వేసుకుంది. మా అక్క, బావ, మోని పాప ముగ్గురు ఇంటి దగ్గరనే ఉన్న గుడికి పోయి వచ్చారనమాట. మోని పాప కూడా కొత్త ఫ్రాక్ వేసుకుంది. ఇది రితిష వాళ్ళ మమ్మీ తీసుకొచ్చిన ఫ్రాక్ అనమాట, అది వేసుకుంది. అండ్ మా అక్క డ్రెస్ చూడండి. నాకు ఇది నచ్చి తీసుకున్నా అనమాట డ్రెస్. కాకపోతే మా అక్కకు కొంచెం లూజ్గా ఉంది, దీనికి సెట్ కానట్టు అనిపించింది. చున్నీ ఇట్లా వేసుకో అని చెప్తున్నా. ఇట్లా వేసుకుంటే జర మంచి లుక్ ఉంటుంది చున్నీ. మెయిన్ హైలైట్ చున్నీయే. ఇట్లాంటి త్రీ పీస్ సెట్స్కి చున్నీలే మంచిగా వస్తాయి కదా, అట్లా మంచిగా అనిపిస్తాయి డ్రెస్సులు. ఇంకా మా అక్క కూడా విపరీతంగా బక్కగా అయిపోయింది, దానికి ఏం చక్కగా సెట్ అవుతలేవు. ఏం చేయాలో ఏమో, ఈమె ఎట్లా వెయిట్ గెయిన్ అవుతుందో ఏమో. ఇక్కడ ధనుష్ ఏం తీసుకొచ్చిండో చూసేసేయండి. మా అక్క birthday అని చెప్పి దివ్య గులాబ్ జామున్ చేసి పంపించింది చూడండి. దివ్య అంటే మా అక్క వాళ్ళ ఫ్రెండ్ అనమాట, పక్కనే ఉంటారు, పక్క పోర్షన్లో. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు, సిస్టర్స్ లాగా ఉంటారు. చూడండి ఎంత మంచిగా గులాబ్ జామున్ చేసి పంపించిందో. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇంత మంచోళ్ళు నేబర్స్గా దొరకడం కూడా అదృష్టమే కదా. పక్కన ఉన్నోళ్ళు ఇంత మంచిగా చూసుకుంటుంటే ఇంకేం కావాలనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ ధనుష్కి తినిపించిన తర్వాత మా అక్క కూడా తిన్నా చూడండి. గులాబ్ జామున్లు అయితే సూపర్ టేస్టీగా ఉండే అనమాట. మా అక్క కూడా పాయసం చేసింది, కానీ దివ్య చేసి పంపించడం నాకు మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ మా మణికంఠ మాట్లాడుతుండు ధనుష్ తోటి. ధనుష్ డ్రాయింగ్స్ బాగా వేస్తాడనమాట, అదే అడుగుతుండు డ్రాయింగ్స్ వేస్తున్నావా అని చెప్పి. ఏ డ్రాయింగ్స్ అయినా వేస్తాడు ధనుష్, సూపర్ టాలెంటెడ్ అనమాట. తను డ్రాయింగ్స్ వేసినవి అన్నీ దివ్య స్టేటస్ పెడుతుంది, చాలా అంటే చాలా బాగా వేస్తాడు. ఇక్కడైతే చాయ్ పెట్టుకున్నాము. అండ్ రొట్టెలు ఉండే అనమాట రాత్రి చేసినవి అవిను, ఇంకా పూరీ తీసుకొచ్చిండు బయటకని, అవి తింటున్నాము నేను మా అక్క అయితే. అండ్ బిర్యానీ ప్రిపరేషన్స్ చేస్తున్నాం అనమాట. అదేమో పొద్దున్న చేసిన పాయసము, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి పెట్టుకున్నా. అండ్ చికెన్ వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, పెరుగు, ధనియాల పొడి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేసి చికెన్ మ్యారినేషన్ చేసేసిన అనమాట. ఇదేమో బియ్యము, ఫస్ట్ బగారన్నం చికెన్ కర్రీ చేసుకుందాం అనుకున్నాము. మళ్ళీ తర్వాత మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఇస్తాన్నదనమాట బిర్యానీ. అట్లా అని చెప్పి బిర్యానీ చేసి స్టార్ట్ చేసినాము. మా బావతో బియ్యం తెప్పించినుండే అనమాట. అవి వచ్చేసి కిలోన్నర బియ్యం అనమాట. వీటిని వాష్ చేసి పెట్టుకుంటున్నాము. బియ్యము ఒక అరగంట నానినా కానీ మస్తు అవుతుంది రైస్. అండ్ ఇక్కడ బగోన్లో వాటర్ పోసేసి షాజీరా, చెక్క, పట్ట, ఇలాచి, లవంగాలు అన్నీ వేసి నీళ్ళు మసల పెడుతున్నాను అనమాట. ఇంకో దిక్కు చికెన్ కూడా ఉడకడానికి పెట్టేసిన. నేనైతే ఇది నా స్టైల్ ఆఫ్ మేకింగ్ బిర్యానీ అనమాట. ఇదేం తిక్క ప్రాసెస్ అని అనిపిస్తుంది, కానీ ఇట్లా చేసినా కానీ మంచిగా అవుతుంది బిర్యానీ. కొందరు రా చికెన్నే దమ్మేస్తారు కదా, మేము అట్లా కాదు, ఉడకబెడతా అనమాట చికెన్ని. ఎందుకంటే మా ఇంటి దగ్గర అయితే చికెన్ ప్రాపర్గా ఉడకది, ఇక్కడ చికెన్ చాలా బాగుంటుంది, ఇట్టే ఉడికిపోతుంది. కానీ బట్ స్టిల్ నేనైతే ఎప్పుడు పచ్చి చికెన్ని దమ్ వేయను, ఉడకబెట్టే వేస్తాను అనమాట. అండ్ ఇక్కడ నీళ్ళు బాగా మసిలిన తర్వాత నానబెట్టుకున్న బియ్యము అందులో వేసేసిన. ఇంకా సేమ్ అన్నం వండుకున్నట్టే, కాకపోతే ఎయిటీ పర్సెంట్ ఉడకంగానే గంజి వార్చేస్తాను అనమాట. నేను నేను చేసే బిర్యానీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టము. మా డాడీ కూడా మస్తు ఇష్టపడి తినేటోడు. నన్ను చూసి మా అక్క నేర్చుకుందనమాట. కాకపోతే ఇప్పుడు నాకంటే మంచిగా మా అక్కనే చేస్తుంది, అది చేస్తే ఇంకా టేస్టీగా అవుతుంది.
కానీ ఈరోజైతే నేనే చేస్తున్నా. జస్ట్ మా అక్క గంజి వార్చిందనమాట. కొంచెం ఉడకనట్టు అనిపించింది. ఇంకొంచెం ఉడికిన తర్వాత ఇక మా అక్క అయితే గంజి వారుస్తుంది. మా అక్క నాతోటి అస్సలు బరువులు మోపియదనమాట. అంత బరువు ఉంది నువ్వెట్లా వంపుతావు గంజి అని చెప్పేసి ఆమెనే గంజి అయితే వంపేసి ఇచ్చింది. కొంచెం అన్నం తీసి పక్కన పెట్టినా అనమాట. ఒక లేయర్ రైస్ వేసుకున్నా కదా, దాని మీద కొత్తిమీర, పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ ఏంటంటే మరీ మాడగొట్టొద్దు, కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తే మంచిగా ఉంటుంది. తర్వాత ఉడకబెట్టిన చికెన్ వేసేస్తాను అనమాట నేను. సేమ్ ఈ ప్రాసెస్ ఎట్లుంటుందంటే అన్నం కూర వండేసి జస్ట్ దమ్ పెట్టినట్టు ఉంటుంది. ట్రస్ట్ మీ గైస్, ఇట్లా చేసినా కానీ మంచిగా ఉంటుంది. సేమ్ బిర్యానీ లాగానే, దమ్ బిర్యానీ లాగానే ఉంటుంది అనమాట. ఇట్లా మొత్తం చికెన్ వేసేసిన నేను. వేసి ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నా అనమాట. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీదకని ఈ అన్నం అంతా వేసేసిన. అదే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నా కదా, ఈ అన్నం వేసేసుకుంటున్నా అనమాట. ఇంకా సాఫ్రాన్ వేసుకుంటారు కొందరు మిల్క్లో కలిపి, కానీ మేము ఇప్పటిదాకా ఎప్పుడు సాఫ్రాన్ యూజ్ చేయలేదు. మా అక్క ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడైతే ఒకసారి సాఫ్రాన్ కొన్నాము, కానీ తనకు పడలేదు, తాగలేదనమాట. అది అట్లనే ఉండిపోయింది డబ్బా. సంవత్సరం అవుతుంది కదా, యూజ్ చేయొచ్చో లేదా అని చెప్పి పక్కన పెట్టేసినాం అదైతే. అండ్ మళ్ళీ మీది నుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నా. మెయిన్ ఫ్లేవర్ మొత్తం తీసుకొచ్చేది ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనానే బిర్యానీకి. అండ్ నిమ్మకాయ రసంలో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి ఇట్లా పైనుంచి చల్లుకున్నా అనమాట. ఇదేమో చికెన్ కర్రీ, అదే చికెన్ ఉడకబెట్టినా కదా, అందులో మసాలా మిగిలిపోయి ఉండే పైనుంచి వేసేసిన. దాని తర్వాత నూనె అనమాట. ఈ నూనె ఏమంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, అదే నూనె అనమాట. కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా ఇంట్లో నెయ్యి ఎక్కువ ఇష్టపడరని చెప్పి నూనెనే వేసిన. పెనం ఉంటే ఫస్ట్ పొయ్యి మీద పెనం పెట్టేసి దాని మీద బగోన్ పెట్టాలి, కానీ బగోన్ పెద్దగా ఉంది, పెనం చిన్న అయిపోతుంది అని చెప్పి పెట్టలే. డైరెక్ట్ అట్లనే పెట్టేసి మీద అయితే ఇంకో బగోన్లో వాటర్ ఫిల్ చేసి పెట్టిన అనమాట. మా ఇంటి దగ్గర అయితే చిన్న రోల్ ఉంది, రోల్ పెడుతున్నాం ఈ మధ్యలో అయితే. లేకపోతే రాయి కూడా పెట్టొచ్చు, కాకపోతే బగోన్లో వాటర్ వేసి పెట్టిన అనమాట. ఇక్కడైతే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తుందంట, సో అరేంజ్మెంట్స్ చేస్తుందనమాట. అన్నిట్లలో చిన్న చిన్న గిన్నెలలో రాయితా వేసింది, అట్లనే పాయసం వేసింది. ఇక్కడైతే మన బిర్యానీ దమ్ కూడా అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దమ్ చేసిన నేను. కొంచెం సేపు హై ఫ్లేమ్ మీద, కొంచెం సేపు లో ఫ్లేమ్ మీద వేసిన అనమాట. బిర్యానీ అయితే మస్తు అయింది. నేను అన్నం కొంచెం మెత్తగా అయిందా అన్నట్టు ఉండే నాకు, కానీ కాలేదు, మంచిగా కుక్ అయింది అన్న. ఇంకోటి ఏమంటే మనం డీమార్ట్కి బాస్మతి రైస్ తెచ్చుకుంటాం కదా, అది కొంచెము పొడువుగా ఉండదన్నమాట. ఈ బియ్యం మా బావ తీసుకొచ్చిండు వాళ్ళ ఇంటి దగ్గర షాప్లో, పొడుగు పొడుగ్గా అయిందనమాట రైస్. డీమార్ట్లోది ఏంటంటే కొంచెము అంత పొడుగ్గా కాదు రైస్, కానీ కాస్ట్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది కదా. బయట నూట ఇరవై నూట ముప్పైకి కిలో ఉంది, డీమార్ట్లో అయితే డెబ్బై తొమ్మిదికే కిలో. అండ్ ఫస్ట్ బిర్యానీ కాగానే మా అక్క ఏమంటే అమ్మమ్మ తాత దగ్గర పెట్టింది. వీళ్ళు మా బావ వాళ్ళ నాయనమ్మ తాత అనమాట. మా అక్కకి అమ్మమ్మ తాత అవుతారు కదా. ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గర పెట్టింది. పెట్టి అదేంది అగరబత్తీలు గిట్ట ముట్టించింది అనమాట. మా ఇంటి దగ్గర అయితే నేను బిర్యానీ చేసిన ప్రతిసారి మా నాన్నకు పెడతా, మా డాడీకి పెడతామన్నమాట. ఈడైతే అమ్మమ్మ తాతకు పెట్టింది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి వేసిస్తుందంట మా అక్క. సో వాళ్ళకి పెట్టిస్తుంది అనమాట.
ఆహ్, అందరికీ బిర్యానీ, పాయసము, రాయితా ఇచ్చిందనమాట. ఆహ్, మా అక్కకి ఏమంటే ఇంకొక ఫ్రెండ్ కూడా ఉంటుండే కావ్య అని చెప్పి ఇంకో పక్క పోర్షన్‌లో. వాళ్ళు ఇప్పుడు హౌస్ ఆహ్, వేకేట్ చేసి వెళ్ళిపోయిండ్రనమాట. వాళ్ళు సొంత ఇల్లు కట్టుకొని షిఫ్ట్ అయిపోయిండ్రు. ఇంకా దివ్య ఉంది, ఆహ్, వేరే అమ్మాయి హరిణి ఉందంట తనకి. ఇంకా భానుకి ఇస్తా అని చేపించింది యాక్చువల్లీ నాతోటి. కానీ ఇక నేను కాలేజ్కి మనకంటే ఎంబడి కాలేజ్కి వెళ్ళిపోయినా భానుకి ఇచ్చిందో లేదో నేను అడగనే అడగలేదు. ఇట్లా అందరికీ ఇచ్చేసింది అనమాట మొత్తానికి. ఇంకా మేము తినాలి, తమ్మునిది ఓరియంటేషన్ ఉంది కదా, అక్కడికి పోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక్కటి కావస్తుంది, లంచ్ టైం అయిపోతుంది. లంచ్ టైంకి ఇస్తే కదా తింటారు అని చెప్పేసి జల్ది జల్ది చేసిన ఉంటిమి. అండ్ ఇక్కడైతే మోని పాపకి కూడా తినిపిస్తుంది. బిర్యానీ కాదు, ఇడ్లీ ఉండే అనమాట, అది తినిపిస్తుంది మోనిషాకి. కానీ మోని పాపకి ఏమైందో రెండు మూడు రోజుల నుంచి అసలు చక్కగా తింటానే లేదు. ఏదైనా నోట్లో పెడితే బయటికి తీసేస్తుంది చూడండి. ఇదేమో సాయంత్రం తీసిన వ్లాగ్ అనమాట. మేము కాలేజ్కి వెళ్ళేసి వచ్చినాం కదా మణికంఠ ఓరియంటేషన్ డేకి. మేము వచ్చే వరకు భాను కేక్ పంపించిందనమాట. సో అదే కేక్ మా అక్క ఇప్పుడు కట్ చేస్తుంది. పిల్లలు కూడా పాపము మా కోసమే వెయిట్ చేస్తున్నారు అందరూ, మేము వస్తే కేక్ కట్ చేద్దాం అన్నట్టు. ఇంకా అందరు పిల్లలతో కలిసి కేక్ కట్ చేసింది అనమాట. మా అక్క అయితే ఈసారి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంది బర్త్డే. యాజ్ ఏ మదర్ తనకి లాస్ట్ ఇయర్ ఫస్ట్ బర్త్డే అనమాట. కాకపోతే లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసుకోలేదు కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల. లాస్ట్ ఇయర్ అసలు బర్త్డేనే సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ ఈసారి మోని పాపను ఒళ్ళో పెట్టుకొని కేక్ కట్ చేస్తుంది. నాకు చూడనీకి మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. చలో మా అక్క కూడా మదర్ అయిపోయింది, తనకంటూ ఒక బేబీ వచ్చేసింది. సో ఇంకా తన హ్యాపీగా ఉంటుంది అని నాకు కూడా భరోసా వచ్చేసింది. ఇంకా మంచిగా హ్యాపీగా ఉంటుంది మా అక్క ఇప్పటి నుంచి, పిల్లలు లేరని బాధపడకుండా అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి దివ్య కేక్ తెప్పించింది అనమాట. మళ్ళీ భాను ఒక కేక్ తెప్పించింది, దివ్య ఒక కేక్ తెప్పించింది. ఇంకా రెండు కేక్స్ కట్ చేస్తున్నాం అనమాట. రెండు కేక్స్ సేమ్ ఫ్లేవర్ ఉన్నాయి, కాకపోతే ఒకటి రౌండ్గా ఒకటి స్క్వేర్ షేప్లో ఉంది. ఇక్కడైతే మణికంఠ క్యాండిల్స్ గిటా పెట్టిండు, పిల్లలందరూ పాట గిట్ట పాడుతున్నారనమాట, బర్త్డే పాట. నేను కూడా బర్త్డే పాట పాడుతున్నా. అదేందో కానీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నా వాయిస్ కొంచెం మంచిగా వస్తుంది. డైరెక్ట్ వీడియోలలో మాట్లాడినప్పుడు ఇది ఎక్కడ గొంతురా బాబోయ్ నాదేనా అన్నట్టు అనిపిస్తుంది. బేసికలీ నా గొంతు అట్లనే ఉంటుంది, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మరి ఈ యాప్లో ఇస్తున్నందుకో ఏమో కానీ వాయిస్ అయితే మంచిగా స్మూత్గా మంచిగా వస్తుందన్నమాట. నార్మల్గా అయితే నా వాయిస్ ఏమి ఇంత మంచిగా ఉండదు. చాలా మంది అంటారు మీ మీ వాయిస్ బాగుంది అక్క బాగుంది అక్క అని చెప్పి, నాదేం మంచిగా ఉండదు. ఏమో నేను ఇన్షార్ట్లో కైన్ మాస్టర్లో ఇస్తాను అనమాట వాయిస్ ఓవరు, అందులో మంచిగా వస్తున్నట్టుంది. నార్మల్ వీడియోలో నేను మాట్లాడితే మాత్రం అట్లా రాదు నా గొంతు, చాలా హార్ష్గా వస్తుంది నా గొ నా మాట అయితే. అండ్ ఇక్కడ పిల్లలందరూ గ్రీటింగ్స్ తయారు చేసిండ్రు చూడండి. ఒక్కొక్కరు ఏమన్నా తయారు చేసిండ్రు అసలు గ్రీటింగ్స్ సూపర్గా కలర్లు వేసిండ్రు, లోపల మ్యాటర్ కూడా మంచిగా రాసిండ్రు అనమాట. అండ్ ఇక్కడ దివ్య అండ్ మా అక్క అయితే ఒకరికొకరు కేక్ తినిపించుకుంటుండ్రు. దివ్యకి అసలు బిగ్ thanks, ఎందుకంటే మా అక్క బర్త్డే ఇంత మంచిగా సెలబ్రేట్ చేసింది. తను ఎంత హ్యాపీ ఫీల్ అయింది చూడండి. మా అక్క అయితే మస్తు అంటే మస్తు హ్యాపీ ఫీల్ అయిందనమాట.
ఆహ్, చాలా హ్యాపీ ఫీల్ అయితది. అండ్ ఊరికే నాకు చెప్తా ఉంటదనమాట. దివ్య, కావ్య ఉన్నారు. ఆహ్, నన్ను మంచిగా చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారు అని ఊకే చెప్తుండే అనమాట నాకు. ఈ కొత్త ఇంట్లో షిఫ్ట్ అయినప్పటి నుంచి ఒకటే చెప్పేది. ఫస్ట్ ఇక్కడ ఉండకపోయేదనమాట. వేరే దిక్కు ఉండే ఉంటుండే మా అక్క. అక్కడైతే ఎవరు ఫ్రెండ్స్ ఉండేటోళ్ళు కాదు. ఇంత ఉన్నా గానీ ఇంత క్లోజ్‌గా మాట్లాడేటోళ్ళు కాదు. ఇక్కడికొచ్చినాక దివ్య, కావ్య అనేసి ఇద్దరు ఫ్రెండ్స్ దొరికిండ్రనమాట. ఆహ్, ఇద్దరు మంచిగా సిస్టర్స్ లాగా చూసుకుంటారు మా అక్కని. అండ్ భాను అనమాట. భాను కూడా చాలా మంచిగా చూసుకుంటది మా అక్కని. మస్తు హెల్ప్ చేస్తది. ఏదంటే అది చేస్తదనమాట మా అక్క కోసము. అండ్ ఇక్కడ మా తమ్ముడు, ఆహ్, మా అక్క కూడా కేక్ తినిపించుకుంటుర్రు. అండ్ నేను మా అక్క కూడా కేక్ తినిపించుకున్నాము. ఆహ్, మా తమ్ముంది, అక్కది, నాది జర సేమ్ కలర్ అయింది కదా డ్రెస్సులు. ముగ్గురివి గ్రీన్ గ్రీన్ అయినాయి. ఇంకా మేము వచ్చే వరకు చాలా సేపు అయిపోయిందనమాట. ఎంత మస్తు టైర్డ్ అయిపోయినా నేనైతే. అస్సలు చేత కాలేదు నాకు. కేక్ కట్ చేయంగానే పండుకుంటా, పండుకుంటా అన్నట్టుండే నాకైతే. అండ్ ఇంకా అందరికీ కేక్ పెట్టి ఇచ్చేసిందనమాట. పైన కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా కేక్ పంపించిందనమాట. టూ కేక్స్ ఉన్నాయి కదా! అందుకని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసింది. అండ్ ఇక్కడ చూడండి మోని పాప ఎట్లా చేస్తుందో, ఉంటుంటే ఏడ్చేస్తుంది. ఇంకా మా అక్క అయితే ఆమెకు తెలిసిన వాళ్ళందరికీ కేక్ ఇయ్యనీకే పోతుంది. మా అక్క దగ్గర ఏమంటే కొంచెం తక్కువ బాసనలు ఉంటాయన్నమాట. ప్లేట్స్ అవి ఇవి తక్కువ ఉంటాయి. పేపర్ ప్లేట్స్ ఏమో లేవు. ఇంకా స్టీల్ ప్లేట్స్లలోనే వేసి ఇచ్చేసింది అందరికీ. మా అక్క డ్రెస్ ఓవరాల్ లుక్ ఇట్లా ఉందన్నమాట. ఆల్రెడీ చూపించిన వీడియో స్టార్టింగ్లో, కానీ మళ్ళీ ఒకసారి చూసేసేయండి. నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్ ఇవన్నమాట. అదే వేసుకుంది మా అక్క. ఈ డ్రెస్కి ఏమంటే ఇక్కడ నెక్ దగ్గర వర్క్ వస్తుంది. ఆ వర్క్ మంచిగా ఉంటుంది, మంచిగా ఉండే అనమాట. ఆ వర్క్ చూసే తీసుకున్నా నేను. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా మంచిగా ఉన్నాయి. నూట యాభైకే ఇచ్చిండ్రు. అండ్ నాది మా అక్కది సేమ్ డ్రెస్ అండి, కాకపోతే కలర్ డిఫరెంట్. మా అక్క కూడా కొంచెం లావు ఉంటే దాని మీద కూడా డ్రెస్ మంచిగా కొట్టేది. కాకపోతే మా అక్క బక్కగా ఉండడం వల్ల దానికి సెట్ అయినట్టు అనిపిస్తలేదు. అండ్ ఇక్కడ చూడండి పిల్లలు ఇచ్చిన గ్రీటింగ్స్. జస్విత ఫస్ట్ బుజ్జి ఇచ్చిన గ్రీటింగ్ అనమాట ఇది. బుజ్జి కూడా గ్రీటింగ్ ప్రిపేర్ చేసింది చూడండి. నేనే ఏం చేయలేను, సొంత చెల్లెని అయ్యుండి పిల్లలందరూ గ్రీటింగ్స్ ఎంత ముద్దుగా తయారు చేసారు. మా రితిష అయితే రాత్రి ఒక గ్రీటింగ్ అండ్ ఇప్పుడు ఒక గ్రీటింగ్. అండ్ ఇదేమో ధనుష్ చేసిన గ్రీటింగ్ అనమాట. లోపల చూసిండ్రా ఎంత మంచి మ్యాటర్లో రాసిండ్రు వీళ్ళు. అసలు మ్యాటర్ ఎడికేం తీసిండ్రో ఏమో కానీ కోట్స్ సూపర్గా రాసిండ్రు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోట్ రాసిండ్రు, సూపర్ అసలు. మంచిగా అందరూ ప్లెయిన్ పేపర్స్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి ఒక గ్రీటింగ్ కార్డ్ లాగానే తయారు చేసిండ్రు. అండ్ మోని పాప ఏమైతుంది వీళ్ళు అసలు ఏం చేస్తుర్రు అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తుంది. అండ్ రాత్రి వచ్చేటప్పుడు మా బావ అయితే చాకోబార్లు పట్టుకొని వచ్చిండనమాట. మేమైతే తిని పడుకున్నాం. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.